మొదట్లో ఊరించడం, కీలక దశలో చేతులెత్తేయడం RCB కి అలవాటుగా మారింది. గత సీజన్లో టైటిల్ రేసులో నిలిచి వెనుతిరిగింది. ఈ సీజన్లో ఆరంభం నుంచి చివరి వరకు అద్భుత విజయాలతో దూసుకెళ్లింది. కానీ తీరా గెలవాల్సిన మ్యాచ్లో RCB మరొకసారి తడబడింది. సన్ రైజర్స్ పై ఓడి కష్టాలను కొని తెచ్చుకుంది. నిన్నటి వరకు ప్లే ఆఫ్స్కి చేరింది అనుకుంటే ఆ సంతోషాన్ని ఎక్కువసేపు మిగల్చలేదు. RCB టైటిల్ కొట్టాలన్న కోట్లాది మంది కల మరొకసారి నెరవేరేలా కనిపించడం లేదు. ఎస్ఆర్హెచ్ మ్యాచ్కి ముందు ఈ మ్యాచ్ ముందు పాయింట్ల పట్టికలో రెండో స్థానంలో ఉంది. ఇప్పుడు మూడో స్థానానికి పడిపోయింది. ప్లే ఆఫ్స్ సమీకరణాలు ఎలా ఉంటాయంటే, పాయింట్ల పట్టికలో టాప్ 2లో నిలిచిన జట్టు ఫైనల్ వెళ్లేందుకు రెండు దారులు ఉంటాయి. టాప్లో నిలిచిన జట్టు ఒకవేళ Qualifier 1లో ఓడినా Qualifier 2లో గెలిచి ఫైనల్కు చేరేందుకు అవకాశం ఉంటుంది. కానీ 3, 4 స్థానాల్లో నిలిచిన జట్లు ఫస్ట్ ఎలిమినేటర్ గెలవాలి, ఆ తర్వాత Qualifier 2 గెలవాలి. అప్పుడు ఆ జట్టుకు ఫైనల్కి టికెట్ కన్ఫర్మ్ అవుతుంది. ప్రస్తుతం RCB చేతిలో 17 పాయింట్లుండగా చివరి లీగ్ మ్యాచ్లో లక్నోపై గెలిస్తే అప్పుడు ఖాతాలో 19 పాయింట్లుంటాయి. కానీ అక్కడ పంజాబ్ కింగ్స్కి మరొక 2 లీగ్ మ్యాచ్లున్నాయి. ఈ 2 మ్యాచ్ల్లో పంజాబ్ గెలిస్తే 21 పాయింట్లు పంజాబ్ ఖాతాలో ఉంటాయి. టాప్ 1లో ఉన్న గుజరాత్ టైటాన్స్కు ఒక లీగ్ మ్యాచ్ ఉంటుంది. అందులో గెలిస్తే గుజరాత్ ఖాతాలో 20 పాయింట్లు ఉంటాయి. ఈ రెండు జట్లు తమ లీగ్ మ్యాచ్ల్లో గెలవడం ద్వారా పంజాబ్ 21, గుజరాత్ 20 పాయింట్లతో టాప్ 2లో నిలుస్తాయి. అప్పుడు RCB 19 పాయింట్లతో మూడో స్థానంలో, ముంబై నాలుగో స్థానంలో నిలుస్తుంది. ఒకవేళ ఎలిమినేటర్ మ్యాచ్లో ముంబై RCB తలపడితే రిజల్ట్ ఎలా ఉంటుందో ఊహించవచ్చు. ఈజీగా గెలిచి ఫైనల్కు చేరాల్సిన RCB ఎస్ఆర్హెచ్పై ఓడి సమస్యలను కొని తెచ్చుకుంది.